మనం చిన్నతనంలో చాలా ఇష్టంగా తినే తేనె మిఠాయిలు. పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈ తేనె మిఠాయిల్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. ఇడ్లీ పిండి పులవకుండా ఉండాలి. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న ఇడ్లీ పిండి అయినా పర్వాలేదు. పావు స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ తీసుకుని వాటర్లో వేసుకుని ఈ విధంగా వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయవలసిన అవసరం లేదు. ఇందులోకి నేను ఒక స్పూన్ బటర్ వేసుకుంటున్నాను. బటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. బటర్ వేసుకోవడం వల్ల తేనె మిఠాయిలు జ్యూసీగా ఉంటాయి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు వాటర్ వేసుకుని షుగర్ని బాగా కరిగించుకోవాలి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. షుగర్ సిరప్ ఈ విధంగా థిక్గా ఉంటే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. మనం బటర్ వేసుకున్నాం కాబట్టి పిండిని ఇంకొకసారి బాగా కలుపుకుందాం. పిండిని ఈ విధంగా కలుపుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యింది. కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. మనకి పిండి బాగా పొంగుతుంది కాబట్టి చిన్న చిన్నవిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టి మాత్రమే వేసుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. షుగర్ సిరప్లో ఒక స్పూన్ తేనెను వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని తీసేసి షుగర్ సిరప్లో వేసుకోవాలి. మిగిలిన పిండిని మనం అదేవిధంగా చిన్న చిన్నవిగా వేసుకుందాం. ఇడ్లీ పిండితో చేసుకున్నా కూడా తేనె మిఠాయిలు చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీగా త్వరగా కూడా తయారు చేసుకోవచ్చు. రెండోసారి వేసుకున్నట్టు కూడా బాగా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చాలా ఈజీ అండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు తేనె మిఠాయిలని. టేస్ట్ అయితే బయట కొన్నట్లే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని కూడా మనం మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చాలా ఈజీ అండి. ఇడ్లీ పిండితో చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందు మనం పాకంలో వేసుకున్న ఈ తేనె మిఠాయిల్ని తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. రెండోసారి మనం ఫ్రై చేసుకున్న వీటిని కూడా షుగర్ సిరప్లో వేసుకోండి. చూసారుగా, ఎంతో టేస్టీ అయిన జ్యూసీ జ్యూసీగా ఉండే తేనె మిఠాయిలు మనకి రెడీ అయిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అచ్చం మనం బయట కొనేలాగానే ఉంటాయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ తేనె మిఠాయిలకి నేను పావు కప్పు షుగర్ని తీసుకుని పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్లో వీటిని ఈ విధంగా షుగర్ పౌడర్లో డిప్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే తేనె మిఠాయిలు మనకి రెడీ అయిపోయినాయండి. చూసారుగా, జ్యూసీ జ్యూసీగా ఉండే తేనె మిఠాయిల్ని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చండి. అచ్చం బయట కొనే తేనె మిఠాయిని ఇంట్లోనే చాలా తక్కువ టైంలో ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.